అంటే రైతులని ఓటేయించుకొని రైతు పేరు మీద పార్టీ పెట్టి రైతుల్ని మోసం చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఏదైతే ఓటేయించుకున్న తర్వాత నాణ్యతమైన కరెంట్ అన్నారు, నాణ్యతమైన కరెంటు పోయింది. 9 గంటల కరెంట్ అన్నారు, 9 గంటల కరెంట్ ఇవ్వలేదు. మళ్ళా మోటార్లకు మీటర్లు అన్నారు, మోటార్లకు మీటర్లని ప్రతి ఒక్క రైతు భయపడిపోయారు. మనం ఏదైతే అన్ని ఎన్నికల సమయంలో చెప్పామో మోటార్లు మీటర్లు రద్దు, మేము వద్దు అని ఆపొద్దు మనం నిరసన తెలియజేశాం. మళ్ళీ మనం అధికారం లేక రాగానే మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా 5 ఏళ్ళు అధికారులు ఏం పని చేస్తున్నారో వాళ్ళకే తెలీదు. వాళ్ళే ఒక్కొక్కసారి కొంచెం పని చేసేవాళ్ళు, రైతులతో అనుబంధం ఉన్నోళ్ళు, ప్రజలతో సమస్యలు తెలిసిన వాళ్ళు 5 ఏళ్ళు అయ్యో మేము జీతం తీసుకుంటున్నాం కొంచెం లేట్గా అయినా, అంటే 1వ తారీఖు జీతాలు రాలేదు, నెలాఖరికో 15వ తారీఖుకో జీతాలు లేటుగా వచ్చినా జీతాలు తీసుకుంటున్నామే తప్ప న్యాయం చేయలేకపోతున్నాం ప్రజలకి, మేము తీసుకుంటున్న జీతాన్ని మేము న్యాయం చేయలేకపోయామని కొంతమంది అధికారులు ఫీల్ అయినారు. కొంతమంది ఏమో మనల్ని బెదిరించినారు, ఏ తెలుగుదేశానికి ఓటేస్తే మీ పెన్షన్ బీకేస్తాం, మీ మీద కేసులు పెడతామని ఒక పక్క పోలీసులు ఎన్ని చేసినా తట్టుకొని ఎత్తిన జెండాన్ని ఎత్తినట్టే దించకుండా మన పార్టీని మనం తెచ్చుకున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లే మోటార్లకు మీటర్లు రద్దు అన్నాం, రద్దు అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ మరి రైతుల కోసం ఒక పక్క పొలం పిలిచింది కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు మొదలుపెట్టారు.